Jai Srimannarayana. మీ పూజ గదుల్లో పాజిటివ్ ఎనర్జీ లేదు, నేను పూజ చేసుకోలేకపోతున్నానండి, మీ పూజ గదుల్లో పాజిటివ్ ఎనర్జీ రావట్లేదు, ఎక్కువసేపు కూర్చోలేకపోతున్నాను, ఏమిటో అర్థం కావట్లేదు అని అంటారు చాలామంది. చాలా ఇళ్లలో నేను చూస్తూనే ఉంటాను, ఏమిటో సార్ కూర్చోలేకపోతున్నట్టారు. అనేక కారణాలు ఉంటాయి వాటికి. మనం కూర్చున్నట్టు దిక్కులో తేడా ఉండొచ్చు, పూజ గదికి సరైన వెంటిలేషన్ లేకుండా ఉండవచ్చు, లేదంటే ఇంకొక కారణం ఉంది, అందరికీ తెలిసిందే. ఈ ఇంట్లో నేను ఆల్రెడీ గతంలో 2 సంవత్సరాల క్రితం చెప్పాను, ఇది చేసుకోవాలి మార్పులు, వీళ్ళు ఏమి చేయలేదు. ఇప్పుడు మళ్ళీ దాని గురించి ప్రత్యేకంగా వాళ్ళు అంటున్నారు వీడియో పెట్టండి సార్, ఇది అసలు యూట్యూబ్లోనే వీడియో పెట్టాలి మీరని. ఏమిటంటే ఇక్కడ పూజ గది ఉంది ఎగ్జాక్ట్గా, ఇటు చూసారు లేదో, ఇది పూజ గది. చక్కగా జూమ్ చేస్తే కనుక చక్కగా పూజ గది మంచి ఫోటోలు అవన్నీ కూడా చక్కగా కనబడుతున్నాయి, చూసారా, చాలా చక్కగా ఉంది. కానీ ఎగ్జాక్ట్గా దీనికి ఆపోజిట్, ఈ పూజ గదికి ఆపోజిట్ పర్ఫెక్ట్గా టాయిలెట్ డోర్ వచ్చింది ఇక్కడ. నేను ఇది చెప్పే దీన్ని క్లోజ్ చేసి బెడ్రూమ్ డోర్ షిఫ్ట్ చేద్దాం నేను. పర్ఫెక్ట్ బాత్రూము పూజ గది ఆపోజిట్ ఆపోజిట్ అయిపోయినాయి. ఆటోమేటిక్గా నెగిటివ్ ఎనర్జీ ఉంటుంది, అది లేదని అంటాను కదా, 100% ఉంటుంది. వాళ్ళు క్లియర్గా చెప్తున్నారు, మాకు ఎందుకున్నా కానీ నెగిటివ్ ఎనర్జీనే ఉందంటే ఇక్కడ కూర్చోలేకపోతున్నాను, నాకు ఇది మీరు అన్నారు అప్పటి నుంచి కూడా నాకు అనిపిస్తుంది కానీ కుదరలేదండి, ఇప్పుడు చేస్తున్నా సార్ అన్నారు. కాబట్టి మీ పూజ గది డోర్ ఎదురకుండా బాత్రూమ్ డోర్ ఉంటే నెగిటివ్ ఎనర్జీ ఉంటుంది. దీనికి పరిష్కారం ఈ గోడ అనేది దీన్ని క్లోజ్ చేసేయమని చెప్పాను. చేసేసి బెడ్రూమ్ డోర్ని తూర్పు వైపు మార్చుకుంటున్నాను నేను, వంటగది డోర్ ఎదురుకుండా. అర్థమవుతుందా? కాబట్టి ఎటువంటి ఇబ్బంది లేదు. ఇది అందరం మనం గమనించాలి. జై శ్రీమన్నారాయణ.